Jagtial రూరల్ మండలం సంగపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagtial నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి. ఈ కార్యక్రమంలో Jagtial రూరల్ మండల అధ్యక్షులు నల్వాల తిరుపతి, జిల్లా కోశాధికారి సుంకట దశరథ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు నేని రమేష్, మాజీ సర్పంచ్ నల్లపు మీనయ్య, అంకతి సత్యనారాయణ, నేరేళ్ల శివకాంత్, అంకతి మల్లేశం, బొడ్డు రవి, అంజిరెడ్డి మరియు గ్రామస్తులు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
शिवाजी महाराज की जय। जय श्री राम।
ఈరోజు మేము గ్రామ ప్రజలందరం కలిసి శివాజీ మీద అభిమానంతో అతని ఆదర్శంగా తీసుకొని అందరూ కలుపుకొని శివాజీ విగ్రహాన్ని నిలబెట్టుకున్నాం. ఇది ఊరు ఐక్యత కోసం, మంచి గ్రామ ప్రజల ఐక్యతగా ఉండి ప్రతి ప్రోగ్రాం ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసుకుంటూ ఇదే రకంగా ఊరును డెవలప్ చేసుకుంటూ మన భవిష్యత్ తరాలకు శివాజీ గురించి తెలియజేయడం కోసం ఈ విగ్రహాన్ని మేము నిలుపుకున్నాం.
Jagtial నియోజకవర్గం రూరల్ మండలం సంగంపల్లి గ్రామంలో హైందవ సామ్రాజ్య స్థాపకుడు శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా బీజేపీ సంగంపల్లి సత్యనారాయణరావు గారికి, అదేవిధంగా యువకులు శివాజీ మహారాజ్ ఎంతో మందికి ఆదర్శం, మరీ ముఖ్యంగా యువతి యువకులు వారి ఆలోచనల్ని వారి పోరాట పటిమని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో, అదేవిధంగా సంగంపల్లి అనేటటువంటి మా గ్రామంలో కూడా ఆ మహనీయుని విగ్రహం ఉండాలి, వారిని మేము కొలుచుకోవాలి, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా మేము చూపించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ సంగంపల్లి పెద్ద మనుషులు, మరీ ముఖ్యంగా యువకులు శివ కానివ్వండి, అదేవిధంగా మల్లేష్ కానివ్వండి, మిగతా సురేష్ కానివ్వండి, అందరూ కలిసి ఐకమత్యంతో శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్క ఇట్లా ఆవిష్కరణ ఉంది, మీరు తప్పకుండా రావాలి అనగానే సంతోషంగా ఒప్పుకున్నాను. ఎందుకంటే మహిళా మనులందరికీ కూడా ఒకప్పుడు మొఘలులు, ఔరంగజేబులు, బహుమనీయులు వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ హిందువులని అష్ట కష్టాలకు గురి చేస్తూ, హత్యలు చేస్తూ, మహిళల మాన ప్రాణాలను దోచేస్తూ అంగడి బొమ్మల్లా అమ్మేస్తున్న తరుణంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక సోదరుడిలాగా, ఒక కొడుకులాగా, ఒక బిడ్డలాగా, ఓ దేవుడిలాగా హిందూ సుస్థిర సామ్రాజ్య స్థాపనకు, మహిళల రక్షణకు ఒక దేవుడిచ్చిన అన్నయ్యలాగా మహిళల ఆత్మరక్షణకు వారిని కాపాడుతూ, అదేవిధంగా హిందువులందరి పరిరక్షణే ధ్యేయంగా ముందుకురికినటువంటి నాయకుడు తప్పకుండా నేను వస్తాను అని వారికి చెప్పడం జరిగింది. మరి ఈ రోజున వీళ్ళు చేసినటువంటి కార్యం ఒక బృహత్కర కార్యం. ప్రతి ఒక్కరు కూడా, మరీ ముఖ్యంగా యువకులు, చిన్నపిల్లలకు వారి యొక్క చరిత్రను తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ఇన్ని కష్టాలు పడతా ఉన్నాం. మొన్నటికి మొన్న బంగ్లాదేశ్లో ఏం జరిగింది? కుల మతాలకు అతీతంగా మనం ఉండాలి ఉండాలి అని చెప్పుకుంటున్నాం తప్పకుండా. ఎందుకంటే గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు అదే చెప్తా ఉన్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా అందరము కలిసి ఏకమై భారతదేశాన్ని, భరతమాతని కాపాడుకోవాలి, మన గడ్డని మనం పరిరక్షించుకోవాలి అని చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ కొన్ని వర్గాలను ఎగదోస్తూ ఎక్కడికక్కడ కూడా అమానుష శక్తులను ప్రేరేపిస్తా ఉన్నారు. కులాలని కాదు, హిందువులంతా సంఘటితం కావాలి. హిందువులంతా సంఘటితమై మన నివసిస్తున్నటువంటి మన గడ్డ భరతమాతను సంరక్షించుకోవాలి. భరతమాత ముద్దు బిడ్డలైనటువంటి మన సోదరి మనులను మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క యువకుడు కూడా ఒక శివాజీ మహారాజ్ లాగా మారి ముందు కురకాలి. మరి యువకుడే అంటున్నారు, యువతులు కూడా ఆ మహనీయుని యొక్క ఆలోచనలను, పోరాట పటిమను నింపుకొని ఒక ధైర్యవంతుల్లాగా, ఎందుకంటే ఒక ఝాన్సీ రాణి లక్ష్మీబాయి పుట్టిన గడ్డ, ఒక రాణి రుద్రమ పుట్టిన గడ్డ, వాళ్ళను ముందుకు తీసుకొని మన ఆత్మరక్షణ కోసం మనం పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. ఒకప్పుడు స్వతంత్రం కోసం పోరాటం చేసినాం, తిరిగి మళ్ళీ అది మన సంస్కృతి, మన సాంప్రదాయాలను, మన గడ్డను, మన మాన ప్రాణాలను రక్షించుకోవడానికి పోరాటం చేసే సమయం మళ్ళీ వచ్చింది. మనకండగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్యులు ఎప్పటికప్పుడు కూడా ఉంటానే ఉన్నారు. మరి ఈ రోజున హిందువులంతా కూడా